ఈ మైకు ఈ పక్షుల్ని తోలటానికి, రాత్రిపూట చిన్న రైతులకి పందుల్ని ఇది చేయడానికి కూడా పనిచేస్తుంది. ఈ మైకు చాలా బాగా పనిచేస్తుంది. ఇది పెద్దగా అరుస్తుంది. మనం చిన్నగా చేసి రికార్డ్ చేస్తే ఇది పెద్దగా అరుస్తుంది. ఎంత పెద్దగా అరుస్తుందంటే ఇది మనము గమనించినట్లయితే అట్లా ఎమ్మటే పక్షులు కూడా లేచి వెళ్ళిపోతాయి ఆ సౌండ్కి. కంటిన్యూగా 6 గంటల సేపు అరుస్తుంది. ఇది కంటిన్యూగా 6 గంటల సేపు అరుస్తుంది. ఇట్లాగేది రికార్డు కంటిన్యూషన్ వస్తుంది. 6 గంటల సేపు పొలంలో ఎలాంటి పక్షి వాలకుండా చేస్తుంది. అయితే ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఉపయుక్తంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇది ఎకరం 2 ఎకరాలు వేసుకున్న వాళ్ళకి పండ్ల తోటలు కావచ్చు, సజ్జ, కంది, ఇంకేదైనా జొన్న, ఇవన్నీ అన్ని పంటలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ మైకులు మీకు విజయవాడలో దొరుకుతాయి. ఒక్కొక్కటి వచ్చి 1000 రూపాయలు ఈ మైక్ ఖరీదు. ఇది ఇట్లా ఇట్లా కంటిన్యూగా అరుస్తూనే ఉంటుంది, మీరు గమనించవచ్చు. ఇది ఇట్లా కంటిన్యూగా అరుస్తూనే ఉంటుంది. ఇది పక్షులని తోలటమే కాకుండా పిట్టలు అవి చేలో వాళ్ళే పిట్టలు అన్నింటికి బాగా పనిచేస్తుంది. తర్వాత ఈ పందులు, దీని అరుపుకి పందులు కూడా భయపడిపోతాయి. చేలో ఎవరున్నారు ఏదో అరుస్తున్నారని చెప్పేసి బాగా భయపడిపోతాయి ఇది. తర్వాత దీన్ని బాగా గద్దరుపు కూడా దాంట్లో పెట్టుకోవచ్చు మనము. పక్షులు ఇది కావడానికి గద్ద మన ఇష్టం వచ్చిన అరుపు పెట్టుకోవచ్చు. ఏ అరుపు పెట్టుకుంటే అదే వస్తుంది దీంట్లో. మామూలుగా అట్లా కాకుండా కూడా ఇది మ్యూజిక్ సిస్టంలో కూడా వస్తుంది. అట్లా అట్లా కూడా పక్షులు భయపడిపోతాయి. అట్లా రకరకాల మ్యూజిక్ సిస్టంలో వస్తుంది. ఏది కావాలంటే అది మ్యూజిక్ సిస్టంలో వస్తుంది. రకరకాల మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది ఇది. దీంట్లో గద్దర్పు కూడా వస్తుంది. గద్దర్పు మనం నెట్లో నుంచి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నట్టయితే దీనికి గద్దర్పు కూడా వస్తుంది. గద్దర్పుకి పక్షులు బాగా వెళ్ళిపోతాయి వెనక్కి.